బ్రెడ్ మ్యాగీ బిస్కెట్లు స్లో పాయిజన్ ఎలా బ్రెడ్ మ్యాగీ బిస్కెట్లు ఇవి పిల్లలకి స్నాక్ కాదు స్లో పాయిజన్ మీరు టైం మిస్ అవ్వకూడదని ఇవి ఇస్తున్నారా ఓ మిస్టేక్ వల్ల వాళ్ళ లైఫ్ టైం కోల్పోవచ్చు ఒకటి వైట్ బ్రెడ్ బ్రెడ్ ని తెల్లగా ఉంచడానికి బ్లీచింగ్ ఏజెంట్స్ వాడతారు ముఖ్యంగా పొటాషియం బ్రోమిడ్ ఫైబర్ న్యూట్రియంట్లు లేనటువంటి బ్రెడ్ పిల్లల్లో కాన్స్టిపేషన్ ఒబేసిటీ బ్రెయిన్ ఫోగ్ ని కలిగిస్తుంది రోజు బ్రెడ్ తింటే శరీరానికి కావలసినటువంటి ఫైబర్ మిస్ అవుతుంది అవుతుంది ఇది గట్ డ్యామేజ్ కి కారణం కూడా అవుతుంది ఇక రెండు ఇన్స్టాంట్ నూడుల్స్ ఎంఎజి మోనోసోడియం గ్లూటామేట్ ఇది తాత్కాలిక రుచిని పెంచుతుంది కానీ చిన్న వయసులో ఎంఎజి తీసుకుంటే బ్రెయిన్ సెల్స్ డ్యామేజ్ అవుతాయి మ్యాగీకి లోపల ఉన్న వాక్స్ కోటింగ్ వల్ల పేగులకు బడెన్ వస్తుంది ఇది గట్ హెల్త్ ను నాశనం చేస్తుంది ఒక ప్లాస్టిక్ బౌల్ మ్యాగీ ఒక రోగానికి బేస్ ఇక మూడు బిస్కెట్స్ ఇవి రిఫైన్ ఫ్లోర్ మైదా హైడ్రోజనేటెడ్ ఫ్యాట్ షుగర్ తో తయారవుతాయి లోపడ గుడ్ బ్యాక్టరీని తగ్గించి డైజెషన్ని బలహీనత చేస్తుంది బిస్కెట్స్ అంటే సరదాగా కనిపించే స్నాక్స్ కాదు వాటిలోని మైదా ట్రాన్స్ ఫ్యాట్ షుగర్ వల్ల మెదడు జీర్ణ వ్యవస్థ లివర్ అన్నింటిపైన ప్రభావం ఉంటుంది మీరు డబ్బు పెట్టి కొన్న ఫుడ్తో మీ పిల్లల ఆరోగ్యాన్ని తగ్గిస్తున్నారన్న విషయం మీరు తెలుసుకోండి టైం సేవ్ చేయడానికి ఇచ్చిన బ్రెడ్ వాళ్ళ జీవితం తగ్గించే స్టార్ట్ కావచ్చు మ్యాగీ బిస్కెట్ ఇవ్వడమే కాదు వాళ్ళపై ప్రేమ తప్పుదారిలో వెళ్తుంది ఆహారం ప్రేమతో ఇవ్వండి విషం అనే రుచితో కాదు ఇలాంటి శాస్త్రీయ ఆరోగ్య అవగాహన కోసం ఫాలో అవ్వండి మీ కుటుంబానికి నిజమైన కేర్ కోసం Yeah, <tries>